Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు పచ్చికారంతోనే నేను చికెన్ వండుతున్నానండి. చాలా బాగుంటుంది. మొన్న ఫంక్షన్లో చూశాను అనమాట, పెళ్లి ఫంక్షన్లో చేశారు, బాగుంది. అలా నేను చేస్తానండి. స్టార్ట్ చేసుకుందామండి. ఆ రోజు ఆ రోజు చేశారనమాట, వాళ్ళు ఫంక్షన్లో పెట్టారనమాట, బాగుంది. ఇది నేను వీడియో తీయాలని అనుకుంటున్నానని, ఇది వీడియో తీయాలని నేను తీస్తున్నాను. చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు ఎండు కారంతోనే చేస్తాం కదా. ఇది నిన్న చికెన్ ఫ్రై చేసుకున్నామండి, అదే నూనె వేస్తున్నాను. ఎక్కువ రోజులు వాడొద్దు, ఒక వీక్ వాడాలి అంతే ఇది నూనె. ఎందుకంటే ఏమైనా మనము నూనె కాగింది ఉంటే ఎక్కువ రోజులు వాడొద్దు అనమాట. చాలు, ఎందుకంటే పెంక నూనె ఎక్కువ వాడొద్దు అనమాట. ఒక వీక్ దాకా వాడితే చాలు. ఎక్కువ ఎక్కువ పోసుకోవద్దు. మన పెంకలో కూడా మనం ఎంత కావాలో అంతే పోసేసుకోవాలి. ఆనియన్ వేస్తున్నానండి, ఒక సగమే వేసాను, చిన్నది అనుకోండి, ఒక చిన్న ఆనియన్. మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము. మంచిగా నేను నూరానండి, ఇది అల్లం ఉన్నది, ఎల్లిగడ్డ ఉంది, అది తొక్కులకని చేశాను అన్నమాట. కొంచెం అందులో నుంచి తీసాను అల్లం వెల్లిగడ్డ పేస్ట్. ఎప్పుడు నేను దంచే వేస్తాను కదా, ఈరోజు నేను పేస్ట్ పేస్టే వేస్తున్నాను. మంచిగా ఎక్కువ వేస్తున్నాను. ఇది కూడా మంచిగా గోలాలి, ఫ్రై ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లిగడ్డ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి, ఫ్రై కావాలి. మంచిగా గుమ్మ గుమ్మ వాసన వస్తుందండి. ఆహా, కొద్దిగా పసుపు కూడా వేసుకుందామండి.
ఇది కేజీ చికెన్ అండి. ఇది కేజీ చికెన్ అండి. మంచిగా కడిగి పెట్టాను. మళ్ళీ సాల్ట్ నీళ్ళలో పెట్టాను, హాఫ్ అన్ అవర్ ఉంచాను. మనం ఇందులో వేసుకుందాము. మంచిగా ఒకసారి కలుపుకుందాము. సైడ్కి పెట్టేసుకుందాం. కొంచెం పెద్దగానే పెట్టేసుకుందాము స్టవ్ను. స్టవ్ పెద్దగానే పెట్టానండి. కొద్దిసేపు పెద్దగానే ఉండని. మనం పచ్చికారం నూరుకుందాము. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకుందాము. ఇదంతా మంచిగా తీసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాము కూరను. ఇదంతా నీరంతా పోవాలి. మనకు మూత పెడితే మళ్ళీ ఎక్కువ నూరు నీరు మనకు ఎక్కువ నీరు వస్తుంది అన్నమాట. మూత పెడితే ఎక్కువ నీరు వస్తుంది, పెట్టదు నీరు తగ్గు. కొంచెం నీరు తగ్గినాక మనం ప్లేట్ పెట్టేసుకుందాం పైన.
మనం ఈ చిన్న మిక్సీలో వేసేసుకుందాము. ఇలా టూ పీసెస్ చేసేస్తున్నాం. ఇవన్నీ ఇవన్నీ పచ్చిమిరపకాయలండి, కడుక్కున్నానండి. మనం మిక్సీలో వేసుకుందాము. ఇందులో నాలుగైదు జీడిపప్పులు కూడా వేసుకుందాము. ఒక పది గల్ల వేసానండి, పది గల్ల జీడిపప్పులు వేసాను. సైడ్ పెట్టేసుకుందాం. ఇది కూడా పేస్ట్ చేసుకుందాం మంచిగా. ఒకసారి చేసుకుందాము, ఇంకొకసారి చేసుకుందాము. చాలు. ఇలా ఇలా చేస్తానండి. జీడిపప్పులు పచ్చికారం. ఇది మనకు నీరు పుడుతూ ఉన్నది, మనం అట్లనే వేసాం కదా. మూత పెట్టకముందే ఎంత నీరు వచ్చింది, మూత పెడితే ఇంకా నీరు వస్తుంది. ఈ నీరంతా పోవాలి.
మనం ఒక జల్లెట్లో వేసుకుంటే తొందరగా పోతాయి. తొందరగా పోవాలనుకుంటే మనకు కడిగేసుకుని ఒకటి మనకు రంధ్రాలు ఉంటుంది కదా, దాంట్లో వేసేస్తే మొత్తం నీరు పోతుంది. ఇంతగానం పుట్టదు అనమాట. మనం నీళ్ళు నీళ్ళలో నానబెట్టిందే వేసాం కదా, తీసేసుకుంటా వెంటనే, అందుకే కొంచెం నీరు ఎక్కువ వచ్చిందనమాట. ఇందులో కారం కూడా వేసుకుందాము. ఇది పచ్చికారంది. పచ్చికారము మనం కాజు పలుకులు వేసుకున్నాం కదా, మనం చూసుకొని వేసుకుందాము. నేను కొంచెం ఎక్కువనే చేశాను, మళ్ళీ సరిపోకపోతే అని ఎక్కువ చేశాను. సాల్ట్ ఇప్పుడు వేయలేదు, ఎందుకంటే నీరంతా పోయినాక మనం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేస్తే మళ్ళీ ఎక్కువ నీరు వస్తుంది, మనం తర్వాత వేసుకుందాం. మనం చికెన్లో నేను నానబెట్టేటప్పుడు వేసాను. ఈ నీరంతా పోయినాక మనకు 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 సాల్ట్ వేస్తే మళ్ళీ నీరు పుడుతుంది, కొత్త నీరు మళ్ళీ వస్తుంది అనమాట. ఒకసారి నేను టేస్ట్ చూసి టేస్ట్ చూసి చెప్తాను ఎట్లా ఉందన్నది. కారము మన కారం తక్కువ ఉంటే వేసుకుందాం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు గ్రీన్ కలర్ ఉన్నాయి, కొన్ని గ్రీన్ ఉన్నాయి, కొన్ని కొంచెం వైట్గా ఉన్నాయి. కానీ వేసేసుకుందాము, మనం మొత్తం వేసేసుకుందాము. మంచిగానే ఉంది, మరి కారం లేదు, ఎందుకంటే సగం అవి ఉన్నాయి, సగం ఇవి ఉన్నాయి, సగం గ్రీన్ ఉన్నాయి, సగం తెల్ల తెల్ల ఉన్నాయి అన్నమాట. ఇవి మొత్తం గ్రీన్ లేవు అన్నమాట, గ్రీన్ వేస్తుంటే గ్రీన్ ఉంటే కొంచెం కారం ఎక్కువ ఉంటుంది అనమాట. మొత్తం పేస్ట్ వేసాను. మన మిరపకాయలు ఇందులో ఇరవై గాళ్ళు ఉండొచ్చు అనమాట. ఇరవై వేసాను అనుకో, ఒక పది గ్రీన్ ఉన్నాయి, పది కొంచెం తెల్లవి ఉన్నాయి మిరపకాయలు. కానీ టేస్ట్ చూస్తేనే బాగుందండి కూర, చాలా బాగుంది, టేస్ట్ మంచిగా ఉంది. ఇంకా ఇందులో ఏమీ వెయ్యలే కదా, ఇంకా మనము కూర కాకముందులో టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఎందుకంటే పచ్చికారంతో చేస్తే బాగుంటుంది. ఎందుకంటే నేను ఆ రోజు అక్కడ మన ఫంక్షన్లో తిన్నాను, మ్యారేజ్ ఫంక్షన్ అనమాట. మ్యారేజ్ ఫంక్షన్లో తిన్నాను అనమాట. మళ్ళీ పోయి పెట్టించుకున్నాను, నాకు మంచిగా అనిపించింది. మనం ఎప్పుడూ ఎక్కువ రెడ్ కలర్తోనే చేసుకుంటాం కదా, కారంతో, రెడ్ కారంతోనే చేసుకుంటాం కాబట్టి నాకు కొత్తగా అనిపించింది ఇది.
నేను యూట్యూబ్ చేయాలని అనుకున్నాను. ఇలా ఇట్లనే మనం ఇంకా ఇలా కొంచెం ఏదైనా కలుపుకొని కూడా ఇంకా కొంచెం వెరైటీలు కూడా చేసుకోవచ్చు. అట్లా మనం కొంచెం కారం కూడా కలుపుకోవచ్చు అట్లా ఇష్టం ఉంటే. కొంతమందికి నచ్చదు కదా గ్రీన్గా ఉంటే, కానీ బాగుంటుంది. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇందులో నేను గరం మసాలా వేయట్లేదు, మనం చికెన్ మసాలానే వేసుకుందాము. గరం మసాలా బదులుకు నేను యాలకులు లవంగాలు మామూలుగా వేస్తున్నాను. ఐదారు లవంగాలు వేస్తుంది, యాలకులు వేసానండి, లవంగాలు కూడా వేసుకుందాము. కొన్ని లవంగాలు కూడా వేస్తున్నాను. కొన్ని లవంగాలు వేసాను, కొన్ని యాలకులు వేసాను. చిన్నగా పెట్టేసుకుందాము. ఒకసారి టేస్ట్ చూసుకుందాము. సూపర్ ఉంది. కొంచెం సాల్ట్ పడుతుంది అంతే, మనం కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము, ఎందుకంటే మనం సాల్ట్ వేసుకోలేం కదా. మనకు చికెన్లో అప్పుడు నా నానబెట్టినప్పుడే వేసాను. ఒకసారి కలిపేసుకుందాం మంచిగా. మనకి గ్రేవీ అంటే గ్రేవీ చేసుకోవచ్చు, గ్రేవీ అంటే ఇలా వస్తుందండి. మనం కాజులు కూడా వేసాం కదా, కాజు పలుకులు వేసాం కదా. ప్లేట్ పెట్టేసుకుందాం ఇప్పుడు. సిమ్లోనే పెట్టేసాను, మంచిగా ఫ్రై అవ్వని. మంచిగా దాని కారం అంతా దానికి ముక్కలకు పడుతుంది అనమాట.
ఒకసారి చూసుకుందాము. మనకు నీరంతా పోయిందండి. మనం కొద్దిగా పెరుగు వేసుకుందాం ఇందులో. పులుపు కూడా బాగుంటుంది కొంచెం పెరుగు వేసుకుంటే. మరి పులుపు పెరుగు కాదు ఇది, తీయటి పెరుగే, పులుపు అనేది ఏం లేదు. కొంచెం దీనిలో యాడ్ అవుతే, పెరుగు యాడ్ అవుతే మంచిగా ఉంటుంది అనమాట. మొత్తం వేసేసుకుందాము. మనం ఇందులో చికెన్ మసాలా కూడా వేసేసుకుందాము. ఇది చికెన్ మసాలా వేస్తున్నానండి. గరం మసాలా మాత్రం వేయలేదు, ఎందుకంటే గరం మసాలా వేస్తే అది ఎక్కువ ఘాటుగా ఉంటే మనకు పచ్చిమిర్చి మన ఫ్లేవర్ తెలియదు. అందుకనే యాలకులు లవంగాలే వేసాను. అలా వేస్తే కొంచెం తక్కువ వస్తుంది ఘాటు. మనం పొడి వేసే వరకల్లా దాని ఫ్లేవరే తెలుస్తుంది మనకు. ఇది కూడా ఎక్కువ వేయలేదు, ఒకటే ప్యాకెట్ వేసాను. మనం రసం కావాలంటే కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చు. ఫ్రై కావాలనుకుంటే కొంచెం మనకు ముక్కల మందమే రసం ఉండాలంటే ఇలానే ఉంచేసుకుందాము. నేను వేస్తే రెండు వాటర్ మాత్రం వేయట్లేదు, ఇందులోనే మనం చేసుకుందాము. నేను ఆ రోజు వాటర్ లాగా తినలేదు, మంచిగా ఇట్లనే ఫ్రై లాగా చేసారు. కొంచెం కొంచెమే వచ్చింది, గుజ్జు కొంచెమే ఇచ్చి ఉన్నదనమాట. ముక్కల మందమే గుజ్జు ఉందన్నమాట. బాగా అనిపించింది నాకు, నచ్చింది. సరే టేస్ట్ చూసుకుందాం, మనకి ఏదైనా పడితే వేసుకుందాం అప్పుడు సాల్ట్ ఇట్లా. బాగుంది, సూపర్గా ఉంది. పచ్చికారంతో చేసినాం కదా, సూపర్గా ఉంది. ఇంకా కొద్దిగా మనకు కొంచెం మనకు ఇది వాటర్ అనేది ఇప్పుడు మనం కొంచెం పెరిగి వేసాం కదా, కొంచెం గుంజాలన్నమాట. రసం ఉంది కదా, పెరిగేసే వరకు గుజ్జులాగా అయింది. కొంచెం ఫ్లేవర్ అది కొంచెం తగ్గాలన్నమాట. మనకు రసం అనేది కొంచెం తగ్గి తగ్గినాక స్టవ్ బంద్ చేసుకుందాం. అప్పుడు కొంచెం మనం కొత్తిమీర పుదీనా వేసుకుందాం. ఇప్పుడు కడుక్కొని వస్తాను నేను.
చెక్ చేసుకుందాం. మనం కొంచెం ఇట్లా వేసుకుందాము, పైన వేసి కలుపుకుందాం మంచిగా. బాగుంది కదా, మస్తు అనిపిస్తుంది నాకైతే, చాలా నచ్చింది. ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుదాము. చెంచా ఒకసారి చూసుకుందాము. రెడీ అయిందండి. మనం కిందికి దించేసుకుందాం. ఇక రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేస్తున్నాను. పెట్టేసుకుందామండి. సరే, ఇలా ఈరోజు పచ్చికారంతోనే ఇలా చేశానండి. మనకు ఫంక్షన్ స్టైల్లో chicken curry ఇలా చేశానండి, చాలా బాగుంటుందండి. chicken curry రెడీ అయిపోయిందండి పచ్చికారంతోనే. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.